Hello everyone, welcome back to my channel South Africa Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో టైటిల్ చూసి మీకు తమ్నేల్ చూసి ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. ఎస్ అండి, ఇది వచ్చేసి అన్నవరంలో ఉందన్నమాట. అన్నవరము ఆ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి, దర్శనం చేసుకోవడానికి వచ్చామన్నమాట. ఫ్యా మా అత్తయ్య గారితో, బావగారు, అక్కలతో అందరం అన్నమాట. సో మీరు కూడా చూస్తారు కదా, ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఇది నైట్ మాట, ముందు రోజు నైట్ వచ్చేసాం మేము. సో ఎర్లీ మార్నింగ్ దర్శనం చేసుకోవచ్చు కదా అని ఇక్కడ నైట్ ముందు రోజు ఇలాగ మేము కార్లో వచ్చేసాం అన్నమాట. కార్లో వచ్చి ఇక్కడ ఒక కాటేజ్ ఉంటుంది కదా మనకు దగ్గరలో, అక్కడ రూమ్ బుక్ చేసుకొని పొద్దున్నే తెల్లవారుజామున స్నానాలు చేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. సో ఈ సంవత్సరం ఇండియా వచ్చాం కాబట్టి కొన్ని ట్రిప్పులు మాత్రం చక్కగా ఫ్యామిలీతో అయితే కుదిరినాయి అండి. ప్రతిసారి కుదరవు కదా, అందరూ ఒకే టైంలో వెళ్ళాం కాబట్టి. సో ఈసారి మా బావగారు వాళ్ళు కూడా వచ్చారన్నమాట. సో అందరం కలిసి వెళ్ళాము. సో చాలా బాగా అనిపించింది. సో ఈ సంవత్సరం ఇండియా వచ్చాం కాబట్టి కొన్ని అయితే చక్కగా ఫ్యామిలీతో ఇలాగా గుడ్లు అయితే కొన్ని దర్శనం అయితే చేసుకున్నామండి. చాలా బాగా అనిపించింది అనమాట. సో అందరం ఒకే చోట ఉండడం ఒక్కోసారి కుదరదు కదా, ఈసారి అయితే బాగా కుదిరింది. ఇండియాలో ట్రిప్ బాగా జరిగిందన్నమాట. సో మొత్తానికి అయితే మేము ఆ ముందు రోజు కాటేజ్ అయితే బుక్ చేసుకున్నాం. ఇక్కడ ఇక్కడైతే మీరు చూసారు కదా, ఇది వచ్చేసి ప్రకాష్ సాధన్ అని కాటేజ్ మనం దిగగానే అక్కడ ఉంటుంది. ఏసీ రూమ్లో వచ్చేసరికి థౌజండ్ రూపీస్ అనమాట. సో రెండు రూమ్లు అయితే తీసుకున్నాము. సో మగవాళ్ళందరూ ఒకవైపు ఉన్నాం, మేము ఆడవాళ్ళందరూ ఒకవైపు పడుకున్నాం అన్నమాట. సో పొద్దున ఒక రోజుకే కాబట్టి సో తీసుకున్నాం. ఏసీ రూమ్లు అంటారు కానీ మామూలుగా ఏసీ రూములు అయితే కాదండి, నార్మల్ రూమ్స్ అన్నమాట. కాకపోతే చాలా నీట్గా ఉన్నాయి. సో ఒక సింగిల్ బెడ్ అలాగే డబల్ బెడ్ అలా ఇస్తారన్నమాట రూమ్కి. చూసారు కదా, ఇవన్నీ రూమ్ మాత్రం చాలా నీట్గా ఉంచారు. మేమందరం ఇంకా నైట్ ఇంకా టైర్డ్ అయిపోయి వచ్చాము, ట్రావెల్ చేసి వచ్చాం కాబట్టి. పిల్లలతో అయితే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ రావడం అంటే కష్టం అయిపోతుంది కదా, రెడీ అవ్వి అందరం రావాలని. అందుకే ముందు రోజు ఇలా ప్లాన్ చేసుకున్నామన్నమాట. అనుకోకుండా ఒక నాలుగైదు రోజుల ముందు అనుకున్నాము అలాగా ఒక వెళ్దామా అని అనుకొని, ఇంకా అందరికీ అలా కుదిరిందండి. సో ఏ ఆటంకాలు కూడా రాలేదు, వెళ్ళిపోయామన్నమాట. సో ఇలా సింగిల్ బెడ్ అలాగ ఇచ్చారు. మొత్తానికైతే అందరం అడ్జస్ట్ అయిపోయాము. అడ్జస్ట్ అయిపోయి ఇంకా పొద్దునే మాట మార్నింగ్ ఇంకా రెడీ అయిపోయి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. మా అత్తయ్య యాక్చువల్గా మాకు నాకు అమ్మమ్మ అవుతుంది, నేను అత్తయ్య అని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను అనమాట, మీకు తెలియాలని చెప్పి. సో నాకు చిన్నమ్మమ్మ అవుతుంది అనమాట. నేను మా మావయ్యని మ్యారేజ్ చేసుకున్నాను. నాకేంటంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు మావయ్యలే అవుతారు. బావగారు ఇప్పుడు పెళ్ళైన తర్వాత బావగారు వరుసకి బావగారు అవుతారు, కానీ మావయ్యలనే పిలుస్తాను నేను. సో మా అక్క వాళ్ళకి, మా బావగారు వాళ్ళు చేసుకున్న మా అక్క వాళ్ళు కూడా నాకు తెలుసు మాట. మేమందరం రిలేటివ్స్లోనే మా చేసుకున్నారు. సో చిన్నప్పటి నుంచి మా అక్కలు, మా బావగారు వాళ్ళు, సో అందరూ మా అమ్మమ్మ అంటే మా అత్తయ్య, మా మావయ్య వీళ్ళందరూ మాకు తెలుసు మాట. సమ్మర్ హాలిడేస్ వస్తే నేను అక్కడికే వెళ్ళేదాన్ని. సో మాకేం బయట వాళ్ళు అనేది కొత్తగా ఏమి ఉండదు అన్నమాట. సో అందరం కలిసిపోయే ఉంటాము. పిల్లలు మేము అంత రెడీ అయ్యేసరికి నాకు దగ్గర దగ్గర నాకు తెలిసి తెల్లవారుజామున ఆరో ఏడింటికల్లా రెడీ అయిపోయామండి. సో నాకు టైం సరిగా గుర్తులేదు కానీ సో త్వరగా రెడీ అయిపోయి ఇంకా మన కాటేజ్ నుంచి ఒక కిలోమీటర్ వరకు మనం కొంచెం నడవాలన్నమాట గుడికి. సో నడుచుకుంటా ఇంకా అందరం వచ్చామన్నమాట. సో ముందు వెళ్ళేది మా పెద్ద బావగారు అన్నమాట. ఇప్పుడు రెండు ఇక్కడ చూసిన ఈయనేమో రెండో బావగారు. సో మా పెద్ద బావగారు వాళ్ళ అబ్బాయి, అలాగే మా అత్తగారు, పెద్దక్క, చిన్నక్క, రెండో అక్క, మూడోది నేను మాట. ముగ్గురు అబ్బాయిలు. సో ముగ్గురం మేము. సో మొత్తానికి అన్నవరం వచ్చేసామండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ సత్యనారాయణ స్వామి రప్పించుకున్నారు. ఆయన అనుగ్రహం లేకుండా ఎక్కడికి వెళ్ళలేము కాబట్టి చక్కగా ఈసారి దర్శనం అయితే బాగా జరిగింది. అలాగే అందరం కలిసి వ్రతం కూడా చేసుకున్నాం కాబట్టి ఇది ఒక మాకు స్పెషల్ మెమొరీ అనే చెప్పాలన్నమాట ఫ్యామిలీ అంతా. సో ఇక్కడ మనకి టికెట్లు డిఫరెంట్ టైప్ టికెట్స్ ఉన్నాయండి. రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి వరకు ఉంటాయి. సో సో ఇక్కడ కొత్త రూల్ అంటే మనకి ఇది వరకు పాతకాలం మనం వెళ్ళినప్పుడు అప్పుడు ఆ రూల్ అనేది బోర్డు అయితే చూడలేదు, ఒక పది సంవత్సరాల క్రితం ఉందనుకోండి. బట్ ఇప్పుడు డ్రెస్ కోడ్ అయితే పెట్టారు. మగవారు అయితే పంచ కండువా వేసుకోవాలి, ఆడవారు చీర జాకెట్ ధరించాలని రూల్ పెట్టారన్నమాట. సో అది డ్రెస్ కోడ్ అన్నమాట. అలా ఇది లోపల గర్భగుడికి ఎంట్రన్స్ మాట మనకి. సో లోపలంతా వెళ్ళిన తర్వాత మనకి టికెట్స్ డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో ఉంటాయండి. అంటే మండపాలు ఉంటాయన్నమాట. ఒకటి, రెండు, మూడు. మనకి మండపాలు దేవుడి సన్నిధానంలో దగ్గరికి అయ్యే కొద్దీ ప్రైస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మేము నార్మల్గానే తీసుకున్నాం అన్నమాట. మనం ఏ ప్రైస్ టికెట్ తీసుకున్నా అండి పూజా విధానం ఒకటే ఉంటారు. పూజారులు ఒక్కొక్కరు వచ్చి మనకి ఒకరి తర్వాత ఒకరు చేసిన తర్వాత పూజారులు మనకి దగ్గరుండి వ్రతం చేయిస్తారండి. సో మేమందరం కూర్చున్నాం అన్నమాట. సో మనతో పాటు పూజా సామాన్లు కూడా ఇస్తారు ఆ టికెట్తో పాటు. పూజారులు చూశారు కదా, అలా లైన్గా ఒక్కొక్క జంటకి చేసుకుంటూ మన దగ్గరకు వస్తూ ఉంటారన్నమాట. ఈ పూజా సామాన్లు అన్నీ మనకి వ్రతానికి కావాల్సినవి అన్నీ మన కథ కూడా చదువుతూ ఉంటారు కదా, ఆ కథకి ఐదు కొబ్బరికాయలు, అరటిపళ్ళు, అలాగే తమలపాకు, పువ్వులు, కలసం, అలాగే బియ్యం, మనకి ఏమేమి కావాలో జనరల్గా మనం వ్రతం ఎలా చేసుకుంటామో అక్షింతలు, పసుపు, కుంకుమ ఇవన్నీ ఇస్తారన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా, పక్కన పూజ చేస్తున్నారు, తర్వాత మన దగ్గరికి వస్తారన్నమాట. మనం ఏ ప్రతి ఒక్క సన్నిధానంలో ఏ టికెట్ అలా తీసుకున్నా కూడా సో ప్రతి ఒక్క సన్నిధానంలో మన స్వామివారు ఉంటారన్నమాట. అక్కడ విగ్రహాలు ఉంటాయి చివరన. సో అక్కడ కూర్చోబెట్టి ఆ దగ్గరన ఇలా ఒక్కొక్క అయ్యవార్లు దగ్గరుండి మనతో సత్యనారాయణ స్వామి వ్రతం చేపిస్తారన్నమాట. చాలామంది భక్తులు వస్తారు కాబట్టి అందరికీ చేయించాలి కాబట్టి కొంచెం షార్ట్ కట్లో చేయిస్తారు, కానీ చాలా బాగా అనిపిస్తుందండి. మీరు కూడా చూసేయండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణానాం గణపతిం కవిం కవీనాముపవస్త్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్తదానస్తదమంతరేణోత విచేరసాధుం నామే శ్రీ వీర వెంకట సత్యనారాయణ వ్రత సమయే మన సంకల్ప సిద్ధిరస్తు. ఓం కేశవాయ స్వాహ. తాగండి. నారాయణాయ స్వాహ. మాధవాయ నమః. తాగండి. గోవిందాయ నమః. ఆకులు పారబోసేయండి. అచ్యుత జనార్దనాయ శ్రీకృష్ణాయ నమః. యస్య నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళం త్రయో సంతతాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం పరాభవాయేషామగ్రే ఉదయస్తు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ప్రాణానాయ ఆకులు చూసి ఎడమ వేసే. ఓం ప్రాణానాయ ఉత్తిష్టంతో భోజముదాత బాణంగా మధురోపేణ బ్రహ్మ కర్మ సమారమేణ ముట్టుపట్టుకో. ఓం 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 జన ఓం తప ఓం సత్వం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. భుజమిద్దయి
నన్ను
చెప్పండి. సత్యనారాయణం దేవం త్వం దేవం కామదం ప్రభుం వితతం విశ్వం ఏన తస్మై నమో నమః.
సత్యనారాయణం దేవం కామదం నమః.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని రాహు కేతు నవగ్రహ శ్రీ వీర వెంకట సత్యనారాయణ తత్సమయే
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని రాహు కేతు నవగ్రహ వీర వెంకట సత్యనారాయణ
మొత్తానికైతే పూజ అయితే అయిపోయిందండి. కథలు కూడా చెప్తారు. సో ఇందులో నాకు అన్నవరం వచ్చిన తర్వాత నా ఫేవరెట్ ఏంటంటే ఈ అన్నవరం ప్రసాదం. ఎంతమందికి ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చాలా చాలా ఇష్టం అన్నమాట. చాలా సంవత్సరాలు అయింది తిని కూడా. సో ఇలా ఫోటోలు కూడా తీసుకున్నారన్నమాట. హండ్రెడ్ రూపీస్ అనుకుంటా ఒక ఫోటోకి. మా ఫ్యామిలీ ఒక్కొక్క జంట అయితే తీసుకున్నాము, చక్కగా మెమొరీగా ఉంటుందని. సో మొత్తానికైతే మా పూజ అయిపోయింది. అందరినీ ఒకసారి చూడమని నేను చెప్తున్నాను అనమాట. పూజ మార్నింగ్ ఏం తినకుండా ఉపవాసంతో చేస్తాం కాబట్టి పూజ. నెక్స్ట్ నాకు ఇంకా బాగా నచ్చేది దేవుడి గుడిలో ప్రసాదం, అన్నదానం అన్నమాట. సో నెక్స్ట్ అయితే అక్కడికి వెళ్ళిపోయాము. ఎంత బాగుంటుందో అండి, ఎంతమందికి ఇష్టమో చెప్పండి. దేవుడి గుడిలో ప్రసాదం కానీ ఇలా అన్నదానంలో మనం చక్కగా తినడము, కడుపు నిండా తినడము, ఎందుకంటే ఆకలి మీద ఉంటాం కదా ఆ రోజు, పూజ అంతా చేసేసుకుంటాం ఏం తినకుండా. ఎంత టేస్టీగా ఉంటుందంటే అసలు ఆ దేవుడి ప్రసాదం ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా మనం కొనుక్కోలేమండి. నాకైతే చాలా చాలా ఇష్టం అన్నమాట. బాగా ఇష్టంగా తింటాను అనమాట, నచ్చుతుంది. ఇంకా బుడ్డోడు ఉన్నాడు కాబట్టి కొంచెం సతాయించాడు వాడు, ఇంకా చిన్నోడు కాబట్టి. మొత్తానికి మేనేజ్ చేసి అయితే అందరూ ఉన్నాం కాబట్టి అయితే చక్కగా కడుపు నిండా తినేసి ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. మా అత్తగారి ఇల్లు వచ్చేసి నేను ముందే చెప్పాను కదా, వచ్చి ద్రాక్షారామం అండి. సో మా అమ్మమ్మ గారి ఇల్లు, మా అమ్మగారి ఇల్లు కూడా అదే కాబట్టి సో మేము సమ్మర్ హాలిడేస్ ఎక్కువగా వచ్చేవాళ్ళం. సో అక్కడ కంపల్సరీ ద్రాక్షారామం వచ్చినప్పుడు తప్పనిసరిగా భీమేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తామండి. అది పంచారామంలో ఒకటి చాలా ఫేమస్ గుడి మాట. సో నేను ఆ వీడియో కూడా నేను మీకోసం చూపిద్దామని నేనైతే వ్లాగ్ అయితే చేశాను, చేసి పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను. అలాగే పంచారామంలో ఇంకోటి వచ్చేసి అమరావతి మఠ, అక్కడ కూడా వెళ్ళామన్నమాట. ఈసారి కుదిరిందండి. విజయవాడ మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూసామన్నమాట. సో అది కూడా నేను తొందరలోనే నేను అప్లోడ్ చేస్తాను నా సో ఎవరన్నా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. See you in next vlog అండి. Take care, bye.